నూరుద్దీన్ ఫర్నిచర్ వర్క్స్ అండ్ ఇంటీరియర్స్ రామవరపాడు విజయవాడ ఆంధ్రప్రదేశ్ మరియు నగర్ హైదరాబాద్ తెలంగాణ ఈరోజు విజయవాడలోని కానూరు ఎయిటీ ఫీట్ రోడ్ కీర్తి ఫంక్షన్ హాల్ సమీపంలో ఒక లగ్జరీ త్రీ బిహెచ్కే ఫ్లాట్ లో హోమ్ థియేటర్ కం హాల్లో త్రీ సీటర్ మరియు త్రీ సీటర్ సోఫా కం బెడ్ కార్నర్ మరియు టూ మాన్యువల్ త్రిబులార్ రెక్లైనర్స్ అనేది డెలివరీ ఇవ్వడం జరిగింది టోటల్ ఇంటీరియర్ గ్రే కలర్ మ్యాచ్ అవుతుంది కాబట్టి గ్రే కలర్ లో రాయల్ లుక్ ఈ సోఫా ప్లస్ టూ మాన్యుల్ రెకర్ త్రిబుల్ ఏ విధంగా ఉంది అనేది చూపిస్తాను రండి టీవీ యూనిట్ లో వైట్ మరియు గ్రేక్ గమనిస్తున్నారు ఈ యొక్క స్పేస్ ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ ని ఉపయోగించుకుంటూ త్రీ సీటర్ సోఫా కంపెనీ ఆప్షన్ పెట్టడం జరిగింది టీవీ క్వైట్ ఆపోజిట్ ఇక్కడ కార్నర్ ఇవ్వడం జరిగింది ఇటు పక్క త్రీ సీటర్ బ్యాక్ గ్రౌండ్ అంతా గ్రే ల్లోష్ వైట్ కలర్ ఉండటం వల్ల ఇటు పక్క కలర్ ఉండటం వల్ల టోటల్ ఇంటీరియర్ కి మ్యాచ్ అయ్యే విధంగా గ్రే కలర్ తో చేయడం జరిగింది మీరు ఈ సెట్ ని చూసారు కదా అదర్ సైడ్ చూస్తే కనుక టూ త్రిబుల్ ఆర్ మాన్యుల్ రెక్లైనర్ అనేది ఇవ్వడం జరిగింది మొత్తం టోటల్ మీరు కనుక క్షుణ్ణంగా ఈ వీడియోని పరిశీలిస్తే టోటల్ గ్రే కలర్ హైలైట్ అవ్వడం జరిగింది ఎందుకంటే ఇంటీరియర్ లో గ్రే కలర్ ఎక్కువ ఉంది కాబట్టి గ్రే కలర్ పెట్టడం వల్ల ఈ హాల్లో బాగా మ్యాచ్ అయింది దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి ఇదిగోండి ఈ త్రీ కంఫర్టబుల్గా గా త్రీ పర్సన్స్ కూర్చోవచ్చు హ్యాండిల్ ఉంది ఇందులో కప్ హోల్డర్ ఉంది స్టోరేజ్ ఆప్షన్ కూడా ఉంది హ్యాండిల్ లో చిన్న చిన్న వస్తువులు పెట్టుకోవచ్చు హెడ్ ఓపెన్ చేసుకొని తలాంచుకోవచ్చు కంఫర్టబుల్గా గా త్రీ సీటర్ లో కంఫర్టబుల్ గా త్రీ పర్సన్స్ కూర్చోవచ్చు త్రీ పర్సన్స్ కాల్ జాపులు కూర్చోడానికి కింద కంప్లీట్ ఆప్షన్ ఉంది ఇది కింద ఉన్నటువంటి కంప్లీట్ ఆప్షన్ ఓపెన్ చేస్తే ఇది సోఫా బెడ్ లామా త్రీ పర్సన్స్ కంఫర్టబుల్ గా కూర్చోవచ్చు హెడ్రెస్ట్ ఓపెన్ చేసుకుని మీరు నుంచి కనుక గమనిస్తే మీరు నుంచి కనుక గమనిస్తే ఎదురుగా టీవీ ఉంది కనుక గమనిస్తే ఈ పొజిషన్లో నేను ఎక్కువ సేవ టీవీలో గంటల పాటు మూవీ చూడొచ్చు టీవీ చూస్తే హ్యాపీగా తలాంచుకొని నాకు మెడ రెప్పి రాకుండా గంటల పాటు ఈ హెడ్రెస్ట్ అని అయితే నాకు కంఫర్ట్ని కలిగిస్తుంది ఎదురుగా టీవీ ఉంది కాబట్టి కింద కాళ్ళు జాబ్ కంఫర్ట్ ఉంది తలాంచుకోవడానికి కంఫర్టబుల్ గా ఉంది ఇది మళ్ళీ వద్దనుకుంటే క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోయింది ఇందులో కూడా స్టోరేజ్ ఆప్షన్ అనేది బోత్ హ్యాండిల్స్ బోత్ సైడ్స్ స్టోరేజ్ ఆప్షన్ మరియు వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ గానీ పెట్టుకునేందుకు ఇది నేను క్లోజ్ చేస్తున్నాను ఇది నేను క్లోజ్ చేశాను సోఫా చూశారు కదా సోఫా చూశారు కదా ట్రిపుల్ ఆర్ మాను ఇది ట్రిపుల్ ఆర్ మాను రెక్లెన్ అనమాట ఫస్ట్ మీరు ఓగడాన్ని చూస్తున్నారు సెకండ్ ఇది ఓపెన్ చేశాను టోటల్ బాడీ రిలాక్స్ పొజిషన్ వెళ్ళిపోయింది ఈ విధంగా అయితే నేను ఇటు టీవీ చూడటం కోసం హ్యాపీగా రిలాక్స్ అవుతూ కూర్చుని టీవీ చూడొచ్చు పడుకుని కూడా టీవీ చూడొచ్చు మళ్ళీ ఇలా వద్దంటే క్లోజ్ చేస్తే క్లోజ్ చేయండి ఫస్ట్ ఉన్న చూశారు ఓపెన్ క్లోజ్ చూశారు ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుతుంది పక్కన ఉన్నటువంటి రెక్లైనర్ కూడా సేమే ట్రిపుల్ ఆర్ మాన్యుల్ రెక్లైన ఫస్ట్ కూడా చూస్తున్నారు మీరు ఓపెన్ రిలాక్స్ పొజిషన్ క్లోజ్ మరియు త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూశారు కదా ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో మీరు కనుక నూతనంగా ఇల్లు నిర్మించుకున్నట్లయితే హాల్ మరియు హోమ్ థియేటర్ బెడ్రూమ్ మరియు డైనింగ్ ఏరియా కోసం ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి థ్యాంక్ యూ